నుంచి కాంగ్రెస్లోకి వలసలు వెళుతూ ఉండటంపై ktr ఎమోషనల్ అయ్యారు. కడియం, రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి తీరుపై మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు ktr. కార్యకర్తలకు సర్ది చెబుతూనే తనకు తాను సముదాయించుకున్నారు ktr. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడంటారు. మహేందర్ రెడ్డిని మంత్రిగా చేశాం కాబట్టి మంచి చేస్తాడని అనుకున్నాం, కానీ వెన్నుపోటు పొడుస్తాడు అని అనుకోలేదు అని ktr అంటున్నారు. మోసపోయాం, కొన్ని జరుగుతూ ఉంటాయి అని ktr ఎమోషనల్గా ఆయన మాట్లాడారు. బీఆర్ఎస్ని ఇటీవల ఎక్కువ మంది నాయకులు వీడి కాంగ్రెస్లోకి వెళుతూ ఉండటంపై ktr ఎమోషనల్గా మాట్లాడారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఏమన్నారు ktr? ఒకసారి మా ప్రతినిధి మధుతో మాట్లాడే ముందు ktr ఏం మాట్లాడారు చూద్దాం.
ఆడికే వస్తున్నా అంటున్నా. ఏం జరిగిందో తెలుసుకుందాం అంటే ఒక గదే చెప్తున్నా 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 చెప్తున్నా. సీను నన్ను చెప్పని, నువ్వు మాట్లాడితే కదా సీను మళ్ళీ నన్ను చెప్పని. జరిగింది ఏంటంటే కరెక్ట్ మాట అది. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడని పెద్దలు చెప్తారు. మనమేమనుకున్నాం, పట్నం మహేందర్ రెడ్డిని మంత్రి చేసినాం కదా 3 నెలల ముందు, కూర్చుంటాడేమో, ఆయన లొల్లి పెట్టాడేమో, ఆడ ఆనంద్ ఓడగొట్టాడేమో, ఈడ రోహిత్కు సహకరిస్తాడేమో అనుకున్నాం. ఆయన ఏం చేసిండు, ఆయన అచ్చంగా అక్కడనే అడ్డబెట్టి, సునీతమ్మ కూడా ఆడనే అడ్డబెట్టి, ఇద్దరు కూడా పార్టీలో వండుకుంటూ పక్కకెళ్ళి వెన్నుపోటు పొడిచి మన నాయకులు వేదిక మీద కూర్చున్న నాయకులు ఓడిపోయినంటే కారణం మన వాళ్ళే కారణమైన మాట అక్షర సత్యం. సరే సరే నీకు దండం పెడితే ఆగురా భయ్, ఇక నేను వర్రవర్తి నువ్వు ఆడర్రవర్తి ఎవరికి పడుతుంది కావు. నేను నువ్వు చెప్పింది నేను చెప్పబడుతుంది, నేను అలాగే చెప్తున్నాను. నేను అనేది ఏంటంటే జరిగింది, మోసపోయినాం, జరిగింది. ఆడ పోయినాక నేను మహేందర్ అన్నతో అంటే ఇంతకుముందు కారులో చెప్పిన చూడు ముచ్చట, అది చెప్పు అన్న. చెప్పమంటే మహేందర్ అన్న లేచి, ఇగో నా మీద పుకార్లు వస్తున్నాయి కాంగ్రెస్లో పోతా అని, నా ఒక్కరి మీదే వస్తలేవు, రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి. ఆయనను కూడా ఇరికిచ్చిండు. ఇరికిచ్చే ఈయన పక్కకెళ్ళి లొల్లి పెడుతుండు. ఈయన ఏ నా మీద ఎందుకు చెప్తున్నాను, నేను నా మీద పుకారుందా, ఈయన లొల్లి, ఇద్దరు నా ముంగటినే లొల్లి పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు, దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు. నేను పోతలేనంటే నేను పోతలేను, నేను మంచోని అంటే నేను మంచోని. నాయకులు పోయే వాళ్ళకి చాలా మాట్లాడతారు, ఇప్పుడు మీకు తెలుసు. పోయేటప్పుడు 2 రాళ్ళు వేసి 10 ఏళ్ళు అన్ని అనుభవించి పోయేటప్పుడు మాత్రం 2 రాళ్ళు వేసి పోతారు. చాలా విచిత్రం అనిపిస్తుంది కొంతమంది మాటలు వింటా ఉంటే. కానీ ఇక నేను వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళని నేను ఎక్కువ ఏమనను, వాళ్ళు వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం, కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది.
ktr emotional speech పై మరింత సమాచారం మా ప్రతినిధి మధు అందిస్తారు. మధు, ఖచ్చితంగా పార్టీలో ఉంటారు అనుకున్న నేతలంతా వరుసగా పార్టీని వదిలి వెళ్ళిపోతూ ఉండటంపై ktr ఎమోషనల్ అయ్యారు. ktr ఏం మాట్లాడారు ఇంకా?
ఎగ్జాక్ట్లీ ఆయన అప్పుడు వాళ్ళు మాట్లాడినటువంటి మాటల్ని గుర్తు చేసుకున్నారు. కడియం శ్రీహరికి సంబంధించినటువంటి అంశం తెరపైకి రావడము, ktr మాట్లాడుతున్నటువంటి సందర్భంలోనే కడియం శ్రీహరి ఇంటికి ఈ కాంగ్రెస్ పార్టీ నేతలు వెళ్ళడము. సో చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి సన్నాహక సమావేశం ఎలా గెలవాలి, ఎలా వ్యూహంతో ముందుకు వెళ్ళాలనేటువంటి దాంట్లో భాగంగా పట్నం మహేందర్ రెడ్డి తర్వాత రంజిత్ రెడ్డి గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో ఆయన కాస్త ఎమోషనల్ అయినట్టుగా కనిపించింది. అవన్నీ గుర్తు చేసుకున్నారు. గతంలో పట్నం మహేందర్ రెడ్డిని ఈ సందర్భం వచ్చినప్పుడు నా పైన ఆరోపణలు వస్తా ఉన్నాయి, కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తారు, టచ్ లోకి వెళ్తున్నారని, నేను కాదు రంజిత్ రెడ్డి అనేటువంటి విషయాన్ని కూడా ఆయన మెన్షన్ చేశారు. సో ఆ సమయంలో మాట్లాడుతున్న సందర్భంలోనే కాస్త ఎమోషనల్ అయినట్టు కనిపించింది. మార్నింగ్ ట్వీట్ కూడా చేశారు ktr, ఒక ఎమోషనల్ ట్వీట్ చేశారు. తెలంగాణ ఉద్యమాన్ని నడిపించినటువంటి తీరు, తీసుకొచ్చినటువంటి తీరు, రాష్ట్రాన్ని సాధించినటువంటి తీరు, వీటన్నిటిని మాట్లాడుతూనే ఒక్కడే ఇంత పెద్ద సైన్యాన్ని ఏర్పాటు చేశారు, ఎవరు పోయినా ఏం కాదు, పోయినటువంటి వారంతా కూడా మోసం చేసి పదవుల కోసం అధికారం కోసం మారుతున్నారు అనేటువంటి ఒక అర్థం వచ్చేలా ఆయన ట్వీట్ చేశారు. ఆ ట్వీట్ చేసిన వెంటనే ఈ పార్లమెంటు సంబంధించినటువంటి చేవెళ్ల సమావేశం దాంట్లో సమాయత్తం సంబంధించినటువంటి నాయకులను ఉద్దేశించు మాట్లాడడం జరిగింది. పక్కనే ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డిని కోట్ చేశారు. తర్వాత కాసాని జ్ఞానేశ్వర్ గురించి మాట్లాడుతూ అనేక అంశాలు చెప్పారు. చెప్తూనే కాస్త ఎమోషనల్ గా మాట్లాడినట్టుగా కనిపించింది ktr. ఎందుకంటే రీసెంట్ గా జరిగిన పరిణామాలు కేశవరావు కావచ్చు, కడియం శ్రీహరి కావచ్చు, వీళ్ళందరూ పార్టీ మారుతున్నటువంటి తీరు, ముఖ్యంగా పార్టీ పైన కొన్ని ఆరోపణలు చేస్తూ వెళ్తున్నటువంటి తీరు పైన kavitha arrest సమయంలోనే, అరెస్ట్ అయినటువంటి రోజే నవ్వుతూ కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లి కండువా కప్పుకున్నారు రంజిత్ రెడ్డి అనేటువంటి మాటల్ని గుర్తుపెట్టుకున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీరందరూ తిరిగి వస్తే ఎవరిని మళ్ళీ బీఆర్ఎస్ పార్టీలో చేర్చుకోవడానికి brs party అధినేత సిద్ధంగా లేరు, పోయిన వాళ్ళు ఎవరిని కూడా రానివ్వము అనేటువంటి ఒక స్టేట్మెంట్ కూడా చేశారు. సో అక్కడే కొద్దిమంది కార్యకర్తలు కొన్ని స్టేట్మెంట్స్ చేయడంతో, ఆవేశంతో కాస్త ఆగ్రహంగా స్టేట్మెంట్ చేయడంతో వారిని కూడా వారించే ప్రయత్నం చేశారు ఎమోషనల్ గా మాట్లాడుతూ ktr.
ఏమన్నారు ktr ఎమోషనల్గా మాట్లాడుతూ ఉంటే అక్కడికి వచ్చిన నేతలంతా వాళ్ళ రియాక్షన్ ఏంటి?
ఎగ్జాక్ట్లీ వాళ్ళంతా కాస్త ఆగ్రహంతో కింద స్థాయిలో ఉన్నటువంటి కొద్దిమంది నాయకులు, ఆ పార్లమెంటు నియోజకవర్గాల వారిగా వచ్చినటువంటి నాయకులంతా కాస్త ఆగ్రహంగా వ్యక్తం చేశారు. వారందరినీ వారించే ప్రయత్నం చేశారు. కొద్దిమంది ఆ రంజిత్ రెడ్డి పైన, పట్నం మహేందర్ రెడ్డి పైన కొన్ని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి సంబంధంలో ఒక 4-5 సార్లు ktr కలగజేసుకున్నారు. మనం వీడియోలో చూడొచ్చు. 4-5 సార్లు వారిని సముదాయించే ప్రయత్నం చేశారు. నువ్వు అదే చెప్తా ఉన్నావు, నేను అదే చెప్తా ఉన్నాను, కాకపోతే నేను నా మాటల్లో చెప్తా ఉన్నాను, నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు అదే నా మాటల రూపంలో చెప్తా ఉన్నాను, ఆవేశపడద్దు అనేటువంటి అంశాలను వారిని సముదాయిస్తూ మాట్లాడారు. ఒకటి జరుగుతున్నటువంటి పరిణామాలన్నింటి విషయంలో కూడా వచ్చేటువంటి రోజుల్లో ఖచ్చితంగా బీఆర్ఎస్ బలపడుతుంది, పోయిన వారికి మళ్ళీ స్థానం ఉండదు అనేటువంటిది వీరికి చెబుతూనే ఈ జరిగినటువంటి మొత్తం సీన్ అంతా చెప్పే ప్రయత్నం చేస్తారు. ఒకరిపైన ఒకరు చాడలు చెప్పుకున్నారు, నేను వెళ్ళట్లేదు అన్న ముందుగా నన్నే ప్రకటించండి చేవెళ్ల నియోజకవర్గానికి అని రంజిత్ రెడ్డి గతంలో ఆయనతో చెప్పినటువంటి మాటలను గుర్తు చేశారు. మీడియా అందరికంటే ముందు ఆ పార్లమెంట్ కు సంబంధించినటువంటి సన్నాహక సమావేశాలు అసెంబ్లీ ఓటమి తర్వాత చేవెళ్లదే పెట్టండి అని చెప్పారు. ఆయన చెప్పినట్టే నేను చేవెళ్ల నియోజకవర్గానికి సంబంధించి పార్లమెంటుకు సన్నాహక సమావేశం పెట్టాను, పెట్టిన రోజే అభ్యర్థిగా నా పేరు ఖరారు చేయండి అనేటువంటిది ఆయన ఒత్తిడి తెచ్చారు. అందరితో మాట్లాడాను, చేవెళ్ల నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరితో కూడా. వారందరితో మాట్లాడిన తర్వాత అదే రోజు మీడియాకు సమావేశం ద్వారా వివరణ ఇచ్చే ప్రయత్నం చేశాము. మొట్టమొదట brs party ఎంపీ అభ్యర్థి పేరు కూడా రంజిత్ రెడ్డి పేరే ప్రకటన చేశాము. ఇవన్నీ గుర్తు చేసుకున్నారు. కాస్త ఎమోషనల్ అయ్యారు. జరిగినటువంటి తీర్పు ఎట్టి పరిస్థితుల్లో చేవెళ్లలో మనం గెలవాల్సిందే అన్న అనేటువంటిది రంజిత్ రెడ్డి మాట్లాడారు. రంజిత్ రెడ్డి పక్కనే ఉంటూ వెన్నుపోటు పొడిచారంటూ మాట్లాడారు. కాస్త ఎమోషనల్ అయ్యారు, అంతా గుర్తు చేసుకున్నారు.
రైట్ మధు, పార్టీ నేతల జంపింగ్ పై ktr ఎమోషనల్ అయ్యారు. కడియం, రంజిత్ రెడ్డి, మహేందర్ రెడ్డి తీరుపై మాట్లాడుతూ భావోద్వేగానికి గురయ్యారు ktr. కార్యకర్తలకు సర్ది చెప్తూనే తనకు తాను సముదాయించుకున్నారు. ఇంటి దొంగను ఈశ్వరుడైనా పట్టుకోలేడు అంటారు. మహేందర్ రెడ్డిని మంత్రిగా చేశాం కాబట్టి మంచి చేస్తాడని అనుకున్నాం, కానీ వెన్నుపోటు పొడుస్తాడని అనుకోలేదు అంటూ ktr మాట్లాడారు. మోసపోయాం, కొన్ని జరుగుతూ ఉంటాయి అని ktr పార్టీలో జరుగుతున్న పరిణామాలపై కొంచెం భావోద్వేగంగా మాట్లాడారు.
ఆడికే వస్తున్నా అంటున్నా, ఏం జరిగిందో తెలుసుకుందాం అంటే ఒక గదే చెప్తున్నా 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 చెప్తున్నా. సీను నన్ను చెప్పని, నువ్వు మాట్లాడితే కదా సీను మళ్ళీ నన్ను చెప్పని. జరిగింది ఏంటంటే కరెక్ట్ మాట అది. ఇంటి దొంగను ఈశ్వరుడు కూడా పట్టలేడని పెద్దలు చెప్తారు. మనమేమనుకున్నాం, పట్నం మహేందర్ రెడ్డిని మంత్రి చేసినాం కదా 3 నెలల ముందు, కూర్చుంటాడేమో, ఆయన లొల్లి పెట్టాడేమో, ఆడ ఆనంద్ ఓడగొట్టాడేమో, ఈడ రోహిత్కు సహకరిస్తాడేమో అనుకున్నాం. ఆయన ఏం చేసిండు, ఆయన అచ్చంగా అక్కడనే అడ్డబెట్టి, సునీతమ్మ కూడా ఆయన్ని అడ్డబెట్టి, ఇద్దరు కూడా పార్టీలో వండుకుంటూ పక్కకెళ్ళి వెన్నుపోటు పొడిచి మన నాయకులు వేదిక మీద కూర్చున్న నాయకులు ఓడిపోయినంటే కారణం మన వాళ్ళే కారణమైన మాట అక్షర సత్యం. సరే సరే నీకు దండం పెడితే ఆగురా భయ్, ఇక నేను ఓర్రబడితే నువ్వు ఆడర్రబడితే ఎవరికి పడుతుంది కావు. నేను నువ్వు చెప్పింది నేను చెప్పబడితే నేను అలాగే చెప్తున్నాను. నేను అనేది ఏంటంటే జరిగింది, మోసపోయినాం, జరిగింది. ఆడ పోయినాక నేను మహేందర్ అన్నతో అంటే ఇంతకుముందు కారులో చెప్పిన చూడు ముచ్చట, అది చెప్పు అన్న. చెప్పమంటే మహేందర్ అన్న లేచి, ఇగో నా మీద పుకార్లు వస్తున్నాయి కాంగ్రెస్లో పోతా అని, నా ఒక్కరి మీదే వస్తలేవు, రంజిత్ రెడ్డి మీద కూడా వస్తున్నాయి. ఆయనను కూడా ఇరికిచ్చిండు. ఇరికిచ్చే ఈయన పక్కకెళ్ళి లొల్లి పెడుతుండు. ఈయన ఏ నా మీద ఎందుకు చెప్తున్నాను, నేను నా మీద పుకారుందా, ఈయన లొల్లి, ఇద్దరు నా ముంగటినే లొల్లి పెట్టుకొని ఆస్కర్ అవార్డు గెలుస్తారు చూడు, దానికంటే ఎక్కువ యాక్టింగ్ ఇద్దరు. నేను పోతలేనంటే నేను పోతలేను, నేను మంచోని అంటే నేను మంచోని. నాయకులు పోయే వాళ్ళకి చాలా మాట్లాడతారు, ఇప్పుడు మీకు తెలుసు. పోయేటప్పుడు 2 రాళ్ళు వేసి 15 అన్ని అనుభవించి పోయేటప్పుడు మాత్రం 2 రాళ్ళు వేసి పోతారు. చాలా విచిత్రం అనిపిస్తుంది కొంతమంది మాటలు వింటా ఉంటే. కానీ ఇక నేను వాళ్ళు పెద్దవాళ్ళు, వాళ్ళని నేను ఎక్కువ ఏమనను, వాళ్ళ విజ్ఞతగా వదిలేద్దాం. కాలం అన్నిటికీ సమాధానం చెప్తుంది.